ఈవిడేంటి కరివేపాకు అవి చూపిస్తోంది అని అనుకుంటారా? నీకు ఒక ఫుల్ వీడియో, నేను ఉన్న ఒక్క రెండు రోజులైనా సరే చిన్న ఎంటర్టైన్మెంట్ ఒక వీడియో అయితే మాత్రం మీకు ఫుల్ వీడియో అయితే పెడుతున్నానండి. ఈ తోట అంతా ఏంటి అనుకుంటున్నారా? ఇది మా మామయ్య గారు అబ్బాయి ఫామ్ హౌస్. నెక్స్ట్ ఎక్కడ అంటే ఈ ఫామ్ హౌస్ అయితే హైదరాబాద్లోనండి. మనకి లొకేషన్ అంతా చూస్తే మన చుట్టుపక్కల గ్రామాలు అనుకుంటారు, అయితే కాదు. నేను ఫుల్ వీడియో మీకు ఎందుకు పెడుతున్నానంటే ఇలా ఎవరికైనా అసలు ఇంట్రెస్ట్ ఉంటే ఈ విధంగా చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. మనం ఎక్కడెక్కడికో వెళ్ళే కన్నా మన తోటలో ఒక శనివారం ఒక ఆదివారం ఎక్కడైనా ఒక ఉండాలి అనిపిస్తే ఈ విధంగా కూడా ఉండొచ్చు. మా మామయ్యగారు అబ్బాయి ఈ మొక్కలు అయితే మాత్రం పెంచాడు. లేని మామిడి చెట్టు అంటూ లేదు, అరటి చెట్లు, బీరకాయలు, తోటకూర తోటకూర చెట్లు, గోంగూర చెట్లు, సమస్తం పనస చెట్లు, సపోటాలు, లేని పండు అంటూ లేని ప్లేస్ అండి. ఆ కాస్త ఉన్న సైట్ అంతా కూడా అదేనండి. ఏంటి అంటే గులాబీలు ఏంటి, తినే కూరగాయలు ఏంటి అన్నీ పెంచేశాడు. మొత్తం మేము ఒక సైన్యమే దిగాము, మూడు ఫ్యామిలీలు. ఆ సైన్యం అంతా మొత్తం తోట అంతా గాలించేసి పిచ్చ పిచ్చగా అల్లరి చేసి ఎంజాయ్ చేసామండి. ఇది నేను ఒక్క విషయం చెప్తానండి, ఎప్పుడైనా సరే మనం కొనుక్కోవాలి చెయ్యాలి అనుకున్నప్పుడు ఒక్కళ్ళ వల్ల అయితే మాత్రం అస్సలు అవ్వదండి. మొగుడు పెళ్ళాలు ఇద్దరి దగ్గర ఒక మాట, ఒక అన్యోన్యత, ఏదైనా మనం ఇలా చెయ్యాలి, మనం ఇలా ఉండాలి అని ఒక్క మాట మీద ఉంటేనే ఎంత దూరమైనా సరే మనం ప్రయాణం చేయగలం జీవితంలో, చెప్తున్నాను నేను. ఆ ఒక్క మాట ఏదైనా సరే సంతోషాన్ని, ఆనందాన్ని తీసుకొస్తుంది. అలా లేదు ఎడమొహం పెడమొహంగా ఉన్నామంటే జీవితాంతం ఏది కూడా మనం ముందరకు వెళ్ళలేము. ఒకళ్ళు ఎడ్డమంటే ఒకళ్ళు తెడ్డమని అనలేము. ఇది మొత్తం వాళ్ళ ఫ్యామిలీ ఫోటో తీయించుకున్నామండి మొత్తం అందరం కూడా. ఒక విషయం అండి, వీడు ఎవరింటి మన ఎవరు చుట్టాలు వచ్చినా సరే, వాళ్ళ తరపు వాళ్ళు వాళ్ళ తరపు వాళ్ళు వచ్చినా సరే ఎంత బాగా రిసీవ్ చేసుకుంటాడంటే సేమ్ మా మావయ్య గారండి, చిన్నాడు పెద్దాడు ఇద్దరు కూడాను. ఇంకో విషయం, నేను మా అమ్మాయి పెళ్ళైన తర్వాత మా అల్లుడు మా అమ్మాయి ఎవరింటికి కూడా వెళ్ళలేదండి వీళ్ళు. అలాంటిది మొదటిసారి వాళ్ళ ఇంట్లో ఒక ఆఫీస్ రీత్యా ఒక పదిహేను రోజులు స్టే చేశారు అంటే వాడు ఎలా చూసుకుంటున్నాడు అనే దాన్ని బట్టి మీరు అర్థం చేసేసుకోవచ్చు, అంత బాగా చూసుకుంటాడు. అసలు ఈ రోజుల్లో గుమ్మం మెట్టు ఎక్కుతుంటే ఎందుకు వచ్చారా అని ఫేసు ఎక్స్ప్రెషన్స్ అవి పెట్టే వాళ్ళ ఇంటి గుమ్మం మెట్టు కూడా ఎక్కబుద్ధి అవుదండి. మా మావయ్య గారు, మా మేన మా మేనమావ గారు అబ్బాయి ప్లస్ మా అమ్మాయిని కూడా, అంటే చుట్టరికం చూడండి, చూసే దీన్ని బట్టే ఉంటుందండి. ఎవరైనా గుమ్మం మెట్టు ఎక్కి మళ్ళీ వెళ్ళాలి వాళ్ళ ఇంటికి ఎంత బాగుంటున్నారు అంటే వాళ్ళు చూసే విధానం మనం నచ్చబట్టే వెళ్ళాలి అనిపిస్తుందండి. కొందరి ఇంటికి అయితే అసలు అది కూడా వెళ్ళబుద్ధి అవ్వదు. వాళ్ళు మొహం కూడా ఎక్స్ప్రెషన్స్ అదో రకంగా పెడతారు, ఎందుకు వచ్చారా వీళ్ళు, ఎప్పుడు వెళ్ళిపోతారా బాబు అని.
అలాంటి వాళ్ళు కూడా ఉన్నారండో, నేను చూశాను చాలామందిని అలాంటి వాళ్ళు కూడాను. ఇలా సరదాగా ఉండడం ఇలాంటివి ఏమీ లేదండి. మనం పిల్లలకి ఏమి నేర్పుతామో రేపొద్దున్న పెద్ద అయిన తర్వాత వాళ్ళు అదే నేర్చుకుంటారండి. నలుగురితో ఉండడం, ఆనందంగా గడపడం, ఈ సంతోషంగా ఉండడం, కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు ఎంతసేపు ఈ ఆస్తులు జీవితాలు ఇవేనండి గొడవలంటేను. ఒక ఆనందంగా గడుపుకున్న రోజు ఒక్కటి చెప్పండి, చిన్నప్పటి నుంచి ఏదైనా కూడా ఏమీ ఉండదు ఎవరి దగ్గర కూడా. అది కొంచెం నేర్చుకుంటే మనం ఇలాంటివి ఆనందంగా ఉండడం అదే అనేది ఈ విధంగా అయితే మాత్రం మేము ఎంజాయ్ చేసాము, వెళ్ళాము. మేము ఎప్పుడూ రెగ్యులర్గా మేము అసలు కలుసుకోమండి, సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు అంతే. ఆ కలుసుకున్నప్పుడే ఇలా ఉంటామన్నమాట. కాసేపు అయినా ఒక్క రోజైనా సరే ఫుల్గా అందరం కూర్చొని మాట్లాడుకొని అందరూ కలిపి కూర్చొని భోంచేసి ఈ ఆనందం అయితే మాత్రం ఉంటుందండి. ఈ ఆనందాన్ని అందరూ మిస్ అయిపోతారండి. ఎందుకంటే ద్వేషాలతోటే ఉంటున్నారు అందరూ కూడా. ఎవరి దగ్గర ఏది చెప్తున్నా సరే వాళ్ళు ఇలా ఉంటున్నారు, వీళ్ళు అలా మాట్లాడుతున్నారని ఇవేండి. మొత్తం వానర సైన్యం అంతా ఈ తోటలోనే ఉంది. కోసాము మొత్తం టమాటాలన్నీ కూడాను. ఇంటికి ఏకంగా మూడేసి కేజీలు నాలుగేసి కేజీలు తెచ్చుకున్నాం. మళ్ళీ అంతంత దూరం వెళ్ళలేమని నెక్స్ట్ అక్కడికి మళ్ళీ వీళ్ళు వెళ్ళననేసారు. మా ఇవన్నీ తీసేస్తారు చెట్లు, ఇంకా చిక్కుడుకాయ పాదు అవన్నీ కూడా తీసేస్తారన్నమాట. మాఘమాసం అయిపోతే తీసేస్తాం కదా. అయితే కొత్తిమీర, గోంగూర, కరివేపాకు ఇవన్నీ సమస్తం తెచ్చుకున్నామండి. వీళ్ళు ఇంతలా వెళ్ళాము, ఇంత వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఒక ఎత్తు, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ ఇంకో చోట తీసుకెళ్ళడం ఒక ఎత్తు అండి. ఇంటికి వచ్చారా అంటే వచ్చారులే బాబు, ఎప్పుడు వెళ్ళిపోతారు, రేపు రేపు వెళ్ళిపోతారా అని చెప్పేసి కాఫీ నీళ్ళు ఇచ్చేసి తప్పదు అన్నట్టుగా ఒక ముద్ద పడేసి పంపించేస్తారండి. ఈ రోజుల్లో మ్యాక్సిమం నూటికి నైంటీ నైన్ పర్సెంట్ అందరూ అలాగే ఉన్నారండి. అయితే వీడు అలా కాకుండా వెళ్ళడం, వీళ్ళు వెళ్ళడమే కాకుండా ఇప్పుడు ఇంకో రెండు ఫ్యామిలీస్ ఉన్నానంటే మా అత్తయ్య గారు తరపు వాళ్ళండి, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేసామండి. వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళు నాతో మాట్లాడడం ఒక కొత్త అనేది ఏమీ లేకుండా సరదాగా కలిసిపోవడం అనేది కూడా ఒక ఇదేనండి సరే అందరూ బాగా. నెక్స్ట్ ఏంటంటే ఈ సంపెంగ పూల చెట్టు చిన్న చెట్టు అయినా సరే ఒక యాభై పూలు అయితే మాత్రం ఉన్నాయి చిన్న చెట్టుకి. ఇంకొకటి తెల్ల సంపెంగ, ఈ కిందనున్నవన్నీ కొత్తిమీర, అల్లం చెట్టు, చామదుంపలు, ఇంకా లేనివి అంటూ ఏదైనా అంటే అసలు మనం ఊహించాలండి ఏదైనా అంటే. ఈ డ్రాగన్ ఫ్రూట్ అలాంటివి కూడా వేసేసాడు చిన్న చిన్న మొక్కలు. అవి ఎదిగిన తర్వాత నెక్స్ట్ వీడియో ఎప్పుడు మళ్ళీ నేను వెళ్ళినప్పుడు తప్పకుండా చేస్తాను. ఈ వీడియో అయితే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసాము, పాటలు పాడుకున్నాము. వాడు కట్టి సూర్యుడు నిజంగా ఎంత బాగున్నాడంటే ఈ వీడియో మనకి ఎప్పుడూ కానీ దొరకదండి. గోంగూర మొత్తం ఆ గోంగూర అంతా కూడా తెచ్చేసుకున్నాను, కొంచెం కోసుకొని అందరం పంచుకున్నాము.
ఎంజాయ్ చేసాం, బాగా ఆనందంగా గడిపాము. ఈ స్వీట్ మెమోరీస్ మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తాయని ఎదురు చూడాలి. ఎప్పుడైనా వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారు అన్న టైప్లో ఉంటున్నారు అందరూను. అలాగే ప్రవర్తిస్తున్నారండి. వాళ్ళ ప్రవర్తన బట్టే గుమ్మం మనం ఎక్కాలా చెయ్యాలన్నది కూడా ఆలోచించుకోవచ్చు. వెంటనేను వాళ్ళు ఎందుకు వచ్చారా అన్నట్టుగా మొహం పెట్టారంటే గుమ్మం ఇంకెప్పుడు వెళ్ళకూడదు వాళ్ళ ఇంటికి. అది అర్థమైపోతుంది అందరికీ కూడాను. అంత అర్థం చేసుకోవాలని వాళ్ళు ఎవరు ఉండరు అనుకోండి ఈ రోజుల్లోనూ. అయితే ఈ విధంగా వీడు ఎవ్వరు ఇంటికి వెళ్ళినా సరే, నా తరపున చుట్టాలను తీసుకెళ్ళిపోయినా సరే, వాళ్ళ మా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కాదు కదా అని కూడా వాడు ఆలోచించుకోడండి. ఎవరు వచ్చినా బాగా చూస్తాడు. అది తల్లిదండ్రులు నేర్పించారు, వాళ్ళు అదే ఫాలో అయిపోతున్నారు. ఆ ఫాలో అయిపోవడం ఆ పిల్లలకు కూడా అదే వస్తుంది. చెప్తున్నాను కదండి, మన పిల్లల్ని మనం ఏ విధంగా పెంచామో ఆ పెంపకమే వస్తుంది. కుళ్ళుతోటి ద్వేషాలతోటి పెంచితే అలాగే పెరుగుతారు వాళ్ళు. అందరూ రావాలి, అందరూ ఉండాలి నాన్న అని చెప్పేసి పెంచామనుకోండి, అలాగే పెరుగుతారు. ఎవరికైనా ఏదైనా పెట్టాలి చెయ్యాలి అని చెప్పి మా మామయ్య గారు చెప్తూ ఉండేవారు. అదే పద్ధతి ఆ పిల్లల దగ్గర వచ్చింది. అలాగే పెడతారు, అలాగే చేస్తారు. ఇప్పుడు ఈ రండి ఏమైనా పెట్టాలంటే ఇది ఎంతమందిని మా అంతా మొత్తం అంతా హోటల్కి తీసుకెళ్ళిపోయాడు వాడు. పెద్దాడు, చిన్నాడు మిస్ అయిపోయాడు ఈ వీడియోలో, ఈ రాలేదు. అయితే మొత్తం అందరం కలిపి టిఫిన్కి తీసుకుని వెళ్ళిపోయాడు. ఒక ఆనందమే గుర్తుంటుంది తప్పించి ఈ పోయిన డబ్బులు మళ్ళీ సంపాదించుకొచ్చే డబ్బు ప్రధానం కాదు. అందరూ మనుషులు మంచిగా ఉండాలి, మనతో ఉండాలి, మనతో కలవాలి. మనం ఒక ఎప్పుడైనా సరే మన ఇంటికి మన వెనకాల ఎంతమంది ఉన్నారని బలగం చూస్తే ఈ రోజుల్లో ఎవరికి ఎవరు లేరండి బలగం చెప్పాలంటేను. అది మనం తెచ్చుకోవడంలో ఉంటుంది. ఏదైనా సరే మనం మాట్లాడుకునే తీరుని బట్టి ఉంటుంది. మన వెనకాల బలగం కావాలంటే మంచిగానే ఉండాలి. వాళ్ళ మీద ఏ కోపం ఏ శత్రువు అలా తరతరాలు పెట్టుకున్నారంటే అంతే, ఏకాకిలా మిగిలిపోతారు జీవితంలోను. నా చిన్నగా నాకు ఈ విధంగా చెప్పాలనిపించింది. ఎంత ఆనందం, మళ్ళీ ఎప్పుడు వెళ్తానా, మళ్ళీ ఎప్పుడు చూస్తానా, ఒక్కరోజే నాకు టైము. నెక్స్ట్ మా ఆయన గారికి నేను ఉద్యోగం ఆఫీసు సెలవులు లేవు, అందుకని చూడండి ఈ వీడియో కూడా మీకు పెట్టాను కదా. మేము ఉత్తినే కాయలు పంచుకుంటుంటే వీడియో ఎడిట్ చేసుకున్నాం. ఇది పెద్ద వాళ్ళ అబ్బాయి వాళ్ళ వైఫ్ అండి, బాగా చూస్తుంది ఇంటికి వెళ్తాను. చిన్నవాళ్ళు మిస్ అయిపోయారు, నేను ఫోటో కూడా పెడతానండి. వైఫ్ మీ మా ఇద్దరు మామయ్య గారి అబ్బాయి పిల్లలు కూడా చాలా చాలా బాగా చూస్తారు వెళితేను. కానీ నేను ఎప్పుడో కానీ వెళ్ళను, సంవత్సరానికి కాదు కదా రెండేళ్ళకోసారి మూడేళ్ళకోసారి వెళ్తాను నేను. అది వాళ్ళు ఉంటున్న హౌస్, ఇవి ఫ్లాట్లు అండి, ఓ ఫ్లాటు. అందులోనూ సాయంత్రం అప్పుడు వీళ్ళకి టైంపాస్ ఇవన్నీ మమ్మల్ని ఒకసారి తీసుకెళ్ళి అవన్నీ ఒక్క రౌండ్ ఏం చేశాడు. మా బస్ టైం అయిపోతున్నా సరే పాపం రండి రండి మళ్ళీ ఎప్పుడు చూస్తారు ఇవన్నీ అని. నిజంగా ఎప్పుడు వస్తాయండి అలా తిరిగే ఓపిక కూడా ఉండాలండి ముందర. వాళ్ళు తీసుకెళ్తున్నారు అంటే వెనకాల మనకి మళ్ళీ మనం చూడగలమా ఏదైనా కూడాను? ఏది చూడలేం. ఇక్కడి నుంచి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళకి వాళ్ళ ఫామ్ హౌస్కి గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళి అవన్నీ మన నైట్ అక్కడే స్టే చేసి నెక్స్ట్ ఫైర్ క్యాంప్ అవి పెట్టి ఇవన్నీ వాళ్ళకి అవసరం ఏంటండి? మన ఆనందం కోసం వాళ్ళు ఎందుకు ఇచ్చేసుకోవాలి? వాళ్ళు వాళ్ళ ఆనందం పడలేరు ఏంటి అలాగా? ఇది చే చిన్నాడి కూతురు.
అది మీకు ఇలా చెప్పానని కానీ ఇలా అన్నాను కానీ మనుషుల మెంటాలిటీల గురించి పూర్తిగా నేను పట్టేశానండి అందరినీ కూడా. ఎందుకంటే జీవితంలో ఎవరెవరిని చూడకూడదు, ఎవరెవరు ఏది వినకూడదు, అన్నీ విన్నాను, చూశాను, చేశాను. బుద్ధులు అలాగే ఉన్నాయి అందరివి కూడా, ఏదీ మారట్లేదు.